నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఆల్ షాబ్ ప్రాంతంలో ప్రాథమిక పాఠశాలలో మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు విద్యార్థి యొక్క తండ్రి సంరక్షకుడు తనను అవమానించాడని చెప్పేసి ముప్పై తొమ్మిది సంవత్సరాల కువైటీ పౌరుడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశాడు. వివరాల్లోకి వెళితే విద్యార్థి యొక్క తండ్రి తన పైన చెయ్యి ఎత్తాడని చెప్పేసి పాఠశాల కోసం కాదు దేవుడిపై నమ్మకం ఉండాలని చెప్పి అతను తెలిపాడు. అతను తన యొక్క విధులను నిర్వహిస్తూ ఉన్నప్పుడు అవమానకరంగా వ్యాఖ్యానించాడని చెప్పేసి అనంతరం ఈ యొక్క కేసును హవల్లి దర్యాప్తు విభాగానికి పోలీసులు అప్పగించారు. అలాగే విద్యార్థి తండ్రి ఎవరైతే ఉన్నారో పాఠశాలలోకి వచ్చినప్పుడు టీచర్తో అయితే ముప్పై తొమ్మిదేళ్ల కువైటీ పౌరుడితో అయితే మాట్లాడుతూ ఉన్నాడు. వినయం అనేది దేవుడికి మాత్రమే చూపించాలని చెప్పేసి, గురువులకు కాదు మీకు కాదని చెప్పేసి, అలాగే కొన్ని అవమానకరమైన మాటలు మాట్లాడని చెప్పేసి అతనైతే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. స్కూల్లో వినయం మీకు కాదు దేవుడి పైన నమ్మకం ఉంచాలని చెప్పేసి ఉపాధ్యాయుడిని అవమానించడానికి అలాగే ఆ యొక్క విద్యార్థి తండ్రి నన్ను తీవ్రంగా అవమానించాడని చెప్పేసి, అలాగే అందరి ముందు ఈ యొక్క సంఘటన జరిగినట్లు ఆ యొక్క కువైటీ పౌరుడు పోలీస్ స్టేషన్లో అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. ఇటీవల మనం చూసుకుంటే కొంతమంది తల్లిదండ్రులు పాఠశాలకు వెళ్ళినప్పుడు విద్యా బుద్ధులు నేర్పుతూ ఉన్న ఎవరైతే గురువులు ఉన్నారో వారికి విలువనివ్వకుండా వాళ్లను తిట్టడం, అవసరమైతే వాళ్ళపైన దాడి కూడా చేస్తూ ఉన్నారు. కువైట్లో ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలని చెప్పేసి కువైట్లో ఉన్న ఉపాధ్యాయులు కోరుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.